సినిమా ఇండస్ట్రీలో ఎంతో మంది అందాల భామ కొన్ని సినిమాలకే పరిమితం అవుతున్నారు. అందం, అభిమా అభినయం ఉన్నప్పటికీ కొంతమంది భామలు నాలుగు, ఐదు సినిమాలు చేసి తర్వాత కనిపించకుండా పోతున్నారు. ఇప్పటికే చాలా మంది హీరోయిన్ సినిమాలు మానేసి పెళ్లిళ్లు చేసుకుని సెటిల్ అవుతున్నారు. దాంతో అభిమానులు ఈ ముద్దుగుమ్మ కోసం సోషల్ మీడియాలో గాలిస్తున్నారు. ఇప్పుడు ఓ చిన్నదాని కోసం టీనేజ్ గూగుల్లో తెగ గాలిస్తున్నారు. అందంతో ఈ అమ్మడు అప్సరస కెరీర్ పీక్లో ఉండగానే సినిమాలకు దూరమైంది. ఇంతకు ఆమె ఎవరో తెలుసా? అందం, అభిమానం కూడా సక్సెస్ సాధించకపోయింది. ఈ బ్యూటీ హీరోయిన్గా చేసింది. సెకండ్ హీరోయిన్గా చేసింది. అయినా కూడా ఆమెకు అనుకున్నంత గుర్తింపు రాలేదు. ఇంతకు ఆమె ఎవరో కాదు, టాలీవుడ్ భామ. తన క్యూట్ లుక్స్తో ప్రేక్షకులను ఆకట్టుకుని ప్రణీత్ సుభాష్కు మంచి క్రేజ్ సొంతం చేసుకుంది. ఈ అమ్మడు అందానికి కుర్ర కుర్రకారు ఫిదా అయ్యారు. ఏం ఏం పిల్లో ఏం పిల్లోడో సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయింది. ఈ అమ్మడు హీరోయిన్గా వరుసగా సినిమాలు చేసి మెప్పించింది. హీరోయిన్గా అనుకున్నంత గుర్తింపు సొంతం చేసుకోలేదు. ఆ తర్వాత సెకండ్ హీరోయిన్గా సినిమాలు చేసింది. అయినా కూడా అంతగా సక్సెస్ సాధించలేదు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటించి అత్తారింటికి దారేది సినిమాతో భారీ హిట్ అందుకుంది. కానీ అంతగా అవకాశాలు రాలేదు. కెరీర్ పీక్లో ఉండగానే పెళ్లి చేసుకుని సినిమాలకు దూరం అయింది. ఇద్దరు పిల్లలు పుట్టినా కూడా అందంతో కుర్రాళ్లను కవ్విస్తుంది.